శ్రావణ మాసం ఆధ్యాత్మిక మాసం. శుభకార్యాలు, పండుగలు ఉంటాయి. శ్రావణ మాసంలోని శుక్లపక్షం 5వ రోజు nagapanchami. ఆ రోజున శివాలయాల్లో పండుగ శోభ కనిపిస్తుంది. nagapanchami రోజున ఆచారాల ప్రకారం నాగదేవతను పూజించాలి. నాగదేవతను పూజించడం ద్వారా జాతకంలో కాలసర్ప దోషం నుండి ఉపశమనం లభిస్తుంది. అలాగే ఆ రోజున పామును పూజిస్తే పాము వలన మరణ భయం ఉండదు. ఎవరి జాతకంలో కాలసర్ప దోషం ఉంటే వారి జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో nagapanchami రోజున కొన్ని నివారణల ద్వారా కాలసర్ప దోష సమస్య నుంచి ఉపశమనం పొందొచ్చు. ఆ రోజున ప్రజలు సర్పానికి పాలు సమర్పించి పూజించాలి. ఈ సంవత్సరం శుక్రవారం 9 ఆగస్టు 2024న nagapanchami వచ్చింది. ఆ రోజు పూజా ముహూర్తం ఉదయం 5:47 నుంచి 8:27 వరకు ఉంది. ఈ సమయంలో శివభక్తులు నాగదేవతను పూజించండి. ఇక నిద్రలేచి అభ్యంగన స్నానం చేయండి. శుభ్రమైన దుస్తులు ధరించండి. సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. అర్ఘ్యజలాన్ని సమర్పించిన తర్వాత ఇంట్లో పూజ గదిని శుభ్రం చేసి గంగాజలం చల్లి శుద్ధి చేయండి. నాగదేవత చిత్రాన్ని ఏర్పాటు చేసి శుభ్రం చేయండి. విగ్రహ ప్రతిష్టాపన తర్వాత ఆచారాల ప్రకారం పూజించండి. కుంకుమ, చందనం, పసుపు, అక్షతలు మొదలైన వాటితో నాగదేవతను పూజించండి. అనంతరం దేశీ నెయ్యితో దీపం వెలిగించి హారతిచ్చి నాగదేవతకు పాలు సమర్పించాలి. ఇలా చేస్తే శాంతి నెలకొంటుంది. ఇక పురాణాల ప్రకారం చెట్లు, మొక్కలు, జంతువులు, పక్షులను, దేవుళ్లను పూజించాలి. పాములు భూమికి రక్షకులు. పాములు పంటలకు హాని కలిగించే కీటకాలు, తెగుళ్లను నియంత్రించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. పాములు కూడా చాలా ముఖ్యమైనవి. శివుడి మెడలో పాములను ఆభరణాలుగా ధరిస్తారు. nagapanchami రోజున నాగదేవతను, శివుణ్ణి పూజించే సంప్రదాయం ఉంది. పాములను పూజించడం, సేవించడం ద్వారా సకల పాపాలు నశిస్తాయి, కోరికలు నెరవేరుతాయి, కాలసర్ప దోషం నుంచి కూడా విముక్తి లభిస్తుంది.